ఒకప్పుడు గోకులం అంటేనే జీవంతో ఉప్పొంగే లోకం. పచ్చని పచ్చికలు, పశువుల గంటల మ్రోగులు, పిల్లల నవ్వులు అన్నీ కలసి ఆ గ్రామాన్ని నిత్యోత్సవంలా మార్చేవి. కాని ఆ సంవత్సరం గోకులం మౌనంగా మారింది. ఆకాశం మేఘాలను దాచుకుంది. వర్షం జాడ కనిపించలేదు. పొలాల్లో మట్టి పగిలిపోయింది. చెరువులు అడుగంటాయి. యమునా ప్రవాహం మెల్లగా తగ్గిపోయింది. రైతుల ముఖాల్లో చిరునవ్వు కనుమరుగయింది. వారి కళ్లలో భవిష్యత్తుపై భయం తళుక్కుమంది. పంటలు ఎలా పండుతాయి? పిల్లలకు అన్నం ఎలా పెడతాం? పశువులకు మేత ఎలా దొరుకుతుంది? అనే ప్రశ్నలు ప్రతి ఇంట్లో మార్మోగాయి. చివరికి గ్రామ పెద్దలు, రైతులు, యువకులు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక దేవుడినే ఆశ్రయించాలి. అందరూ భక్తితో శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లారు. కృష్ణుడు యమునా ఒడ్డున పిల్లలతో ఆడుకుంటూ వంశీనాదంతో గాలిని మధురంగా నింపుతున్నాడు. గ్రామస్థులు వినయంగా నమస్కరించి తమ బాధను వివరించారు. ఒక వృద్ధ రైతు కన్నీళ్లతో, కృష్ణా, మేము నీ నామస్మరణ చేస్తున్నాం. యజ్ఞాలు చేద్దామా? ప్రార్థనలు చేద్దామా? దేవుడిని ప్రసన్నం చెయ్యి అని వేడుకున్నాడు. ఆ మాటల్లో భక్తి ఉంది, కాని దాగి ఉన్న అసహాయత కూడా స్పష్టంగా కనిపించింది. కృష్ణుడు వారిని కరుణతో చూసి మృదువైన చిరునవ్వుతో ఒక్క ప్రశ్న వేశాడు. మీరు రోజంతా ఏం చేస్తున్నారు? గ్రామస్థులు ఆశ్చర్యపోయారు. ప్రార్థనలు చేస్తున్నాం కృష్ణా అన్నారు. అప్పుడాయన నెమ్మదిగా కాని హృదయాన్ని చీల్చేలా పలికాడు. చేతులు కట్టేసి కూర్చుంటే పంటలు పుడతాయా? ఆ క్షణంలో మౌనం గోకులాన్ని కమ్మేసింది. ఆ మాటలు వారిలో దాగి ఉన్న అలసత్వాన్ని వెలికితీసిన అద్దంలా మారాయి. తర్వాత కృష్ణుడు స్పష్టంగా బోధించాడు. ప్రార్థన తప్పుకాదు, దేవుణ్ణి నమ్మడం తప్పుకాదు. కాని ప్రయత్నం లేకుండా ఫలితం కోరడం ధర్మం కాదు. వర్షం రాకపోతే నీటిని నిల్వచేసే మార్గాలు వెతకాలి. చెరువులు త్రవ్వాలి, కాలువలు శుభ్రం చెయ్యాలి. దేవుడు కూడా పనిచేసే చేతులనే ఆశీర్వదిస్తాడు. ఆ మాటలు గ్రామస్థుల మనస్సుల్లో అగ్నిస్ఫురణలుగా వెలిగాయి. ఆ రోజునుంచే గోకులం మారింది. యువకులు గడ్డపారలు పట్టారు. వృద్ధులు అనుభవంతో దారి చూపించారు. స్త్రీలు నీళ్లు, ఆహారం అందించారు. పిల్లలు కూడా మట్టిని తొలగించడంలో పాలుపంచుకున్నారు. రోజులు గడిచాయి. అలసట వచ్చింది. చేతులు నొప్పించాయి. శరీరాలంతా మట్టితో నిండిపోయాయి. అయినా ఎవ్వరూ ఆగలేదు. కృష్ణుడు చెప్పాడు కదా అనే ఒక్క మాట అందరికీ అపారమైన శక్తిగా మారింది. పనిచేస్తూ వారి ముఖంలో మళ్లీ చిరునవ్వు పూసింది. అలా ఒక సాయంత్రం ఆకాశం రంగు మార్చుకుంది. దూరంగా మేఘాలు గుమిగూడాయి. చల్లని గాలి వీచింది. మొదటి చినుకు పడింది. ఆ తర్వాత వర్షం. భారీ వర్షం. కాలువల ద్వారా నీరు చెరువుల్లోకి చేరింది. పొలాలు తడిసిపోయాయి. కొద్ది రోజుల్లోనే చెట్లు పచ్చగా మారాయి. పంటలు మొలకెత్తాయి. గోకులం మళ్లీ జీవంతో నిండిపోయింది.
ఆనందంతో గ్రామస్థులు కృష్ణుని వద్దకు వచ్చి, నీ దయవల్లే వర్షం వచ్చింది అన్నారు. కృష్ణుడు నవ్వుతూ సమాధానమిచ్చాడు. వర్షం వచ్చింది మీ శ్రమవల్ల. నేను చెప్పింది ఒక్కటే, దేవుడు కూర్చుని కోరేవాళ్లకు కాదు, కష్టపడేవాళ్లకు తోడుంటాడు. ఈ కథ గోకులంలో జరిగింది. కాని ఇది నేటి మన జీవిత కథే. మనం ఉద్యోగం, విజయం, ఫలితం కోరుకుంటాం. కాని శ్రమకు వెనకడుగు వేస్తాం. కృష్ణుని సందేశం స్పష్టం. ప్రార్థన ప్లస్ ప్రయత్నం is equal to ఫలితం. ఒక్క ప్రార్థన సరిపోదు, ఒక్క ప్రయత్నం కూడా సరిపోదు. రెండూ కలిసినప్పుడే జీవితం పండుతుంది. కష్టపడి సాధించినదే నిజమైన వరం. అందుకే పనిచేసిన వారికి దేవుడు ఎప్పుడూ తోడుంటాడు. నిజమైన బలం శరీరంలో కాదు, మనస్సు లోతుల్లోనే దాగి ఉంది. ఆ సత్యాన్ని మీ హృదయానికి చేరవేయడానికి మరో కథను మీ ముందుకు తీసుకువస్తున్నాను. శ్రద్ధగా వినండి.
ఒక మహాకుస్తీ పందెం సమీపిస్తున్న రోజులలో ఒక యువయోధుడు బయటకు శక్తివంతుడిగా కనిపించినా లోపల మాత్రం తీవ్రమైన మనోపోరాటాన్ని ఎదుర్కొంటున్నాడు. అతని శరీరం శిక్షణతో దృఢంగా తయారయిందైనా మనసులో అనుమానం, భయం నెమ్మదిగా వేర్లు పాతుకున్నాయి. నా ప్రత్యర్థి చాలా శక్తివంతుడు. నేను ఓడిపోతే నా గౌరవం, నా పరువు అనే ఆలోచనలు అతని హృదయాన్ని కుదిపేశాయి. ప్రతిక్షణం అతడు తన శక్తిని కాదు, తన భయాన్నే తలుచుకుంటూ బలహీనుడవుతున్నాడు. ఆ భయమే అతనికి నిజమైన శత్రువులా మారింది. ఆ మనోవేదనతోనే అతడు భక్తితో శ్రీకృష్ణుడి సన్నిధికి చేరాడు. వినయంగా నమస్కరించి, ప్రభూ, నాకు మీ సహాయం కావాలి. శక్తి ఉన్నా మనసు నిలబడటం లేదు అని వేడుకున్నాడు. కృష్ణుడు అతని మాటలను శాంతంగా, కరుణతో విని ఏ ఉపదేశం పలకలేదు. మాటలకంటే మించిన బోధ ఇవ్వాలన్నట్టు అతని ముందే ఒక అద్దాన్ని ఉంచాడు. యోధుడు ఆశ్చర్యంతో అందులో తన ప్రతిబింబాన్ని చూసి, ఇందులో నేనే ఉన్నాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు మధురమైన చిరునవ్వుతో, లోతైన భావంతో ఇలా అన్నాడు. నీ శత్రువు బయట నిలబడి ఉన్నవాడు కాదు. ఈ అద్దంలో కనిపిస్తున్న నీ అనుమానం, నీ భయమే నీ అసలైన శత్రువు. నీలో ఉన్న శక్తిని కట్టిపడేస్తున్నది అదే. ఆ మాటలు యోధుడి హృదయంలో అమృతబిందువుల్లా జారాయి. అతనికి తన శిక్షణ, తన శ్రమ, గతంలో సాధించిన విజయాలు ఒక్కొక్కటిగా గుర్తొచ్చాయి. కృష్ణుడెప్పుడూ తనతోనే ఉన్నాడని, నిజమైన బలం తనలోనే ఉందని అతడు గ్రహించాడు. భయం కరిగిపోయింది, మనస్సు ప్రశాంతమైంది, ఆత్మవిశ్వాసం అగ్నిలా వెలిగింది. మరుసటి రోజు కుస్తీపందంలో అతడు కృష్ణనామస్మరణతో సంపూర్ణ నమ్మకంతో రంగంలోకి దిగాడు. ఈసారి అతడు భయంతో కాదు, ధైర్యంతో పోరాడాడు. ప్రతిక్షణం తనలోని మనోబలాన్ని అనుభవించాడు. చివరికి విజయం అతనిదయింది. ఆ గెలుపు కండబలం వల్ల కాదు, కృష్ణుడు మేల్కొలిపిన మనోబలం వల్లనే అని అతడు హృదయపూర్వకంగా అర్థం చేసుకున్నాడు.
ఈ కథ మనకు ఒక దివ్య సత్యాన్ని బోధిస్తుంది. మన జీవిత యుద్ధాల్లో శత్రువు బయట ఉండడు. నేను చెయ్యలేను అనే భయమే మనను ఓడిస్తుంది. ఆ భయాన్ని భక్తితో, నమ్మకంతో, కృష్ణుని స్మరణతో జయించిన రోజే నిజమైన విజయం మనదవుతుంది. ఇలాంటి భక్తి, ప్రేరణ, ఆధ్యాత్మిక కథలు మీ హృదయాన్ని తాకితే ఇది మీ సమయం కొద్దిగా పెట్టి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ దివ్య సందేశాలను మరింత మందికి చేరేలా చేయగలరు. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ మా ప్రయత్నానికి ఆశీర్వాదంలాంటిది. భక్తితో, నిశ్శబ్దంగా, మనసుకు వెలుగునింపే కథలతో మేము మళ్లీ మిమ్మల్ని కలుస్తాం.